Hello everyone, welcome back to my channel Nayomi talks. ఈరోజు వచ్చి నేను carrot laddoo తయారు చేస్తున్నాను. ఎలాగో ఇంట్లో క్యారెట్లు ఉన్నాయి కదా అని carrothalwa చేద్దాం అనుకున్నాను, కానీ carrot laddoo చేశాను అనమాట. ఇది ఎంత సింపుల్ అంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలామంది పిల్లలు చాలామంది ఇళ్లల్లో క్యారెట్ బీట్రూట్ ఎండబెట్టి పడేస్తూ ఉంటారండి. ఆ విధంగా కాకుండా ఈ విధంగా స్వీట్ తయారు చేసి పెట్టారనుకోండి, తీపి ఇష్టపడే పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఒక లడ్డు తీసి నోట్లో వేసుకుంటారు. మనకి క్యారెట్ కూరగాయలు వేస్ట్ అవ్వు, అలాగని ఒక మంచి స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని రెండు ప్యాన్స్ పెట్టుకున్నాను. ఒకవైపున డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ప్యాన్లో నెయ్యి వేడయిన తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద ఎందుకు కట్ చేసుకున్నానంటే మనము లడ్డు లోపల కూడా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయన్నమాట. అందుకు పిల్లలు చాలామంది తింటున్నప్పుడు పైన జీడిపప్పు తింటారు, లోపల కూడా జీడిపప్పులు ఉన్నాయన్నారనుకోండి, అది కూడా వాళ్ళు ఇష్టంగా తింటారని ఆ విధంగా తయారు చేశాను అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా చిన్నపిల్లలు కూడా తయారు చేసే విధంగా ఈ లడ్డు నేను తయారు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత నేతిలో ఇప్పుడు పక్కనున్న డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇందులో వేసేసాను. ఎందుకంటే ఇందులో కాస్త నెయ్యి ఉంది కదా, ఇది అది కూడా బాగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఆ తర్వాత కప్తో షుగర్ తీసుకున్నాను. ఇది మీ ఇష్టం అండి, దీంట్లో కొలతలు ఏమీ లేవు, అన్నీ కూడా మీకు ఏ విధంగా నచ్చినట్టుగా ఆ విధంగా వేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు ఉప్మా రవ్వతో వేసి లడ్డు తయారు చేస్తామట. అందు గురించి దాన్ని కూడా కాస్త నెయ్యి వేసి దాన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయింది తీసుకెళ్ళి మనము క్యారెట్ దానిలో కలిపేయాలన్నమాట. ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడే మనము చక్కగా అంతా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఆపేసే ముందు ఏం చేయాలంటే ఇలాచీ పౌడర్ వేయాలి కదా. ఇప్పుడు ఇది బాగా కలుపుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకుని కొద్దిగా పాలు వేసుకోవాలి. ఈ పాలు ఎందుకు వేస్తున్నానంటే ఉప్మా రవ్వ ఉంది కదా, అది కొద్దిగా కుక్ అవ్వడానికి అంతే. ఈ పాలు, ఈ క్యారెట్, కాల్షియం, ఏ విటమిన్ మీ పిల్లలకి పుష్కలంగా అందించిన వాళ్ళు అవుతారండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. లాస్ట్గా ఇలాచీ పౌడర్ వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టు. ఐదు నిమిషాలకి కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డు చుట్టేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు క్యారెట్ ఒకటేనా ఇలా చేసుకునేది అనుకుంటే కాదండి, మీరు ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో బీట్రూట్ కూడా లడ్డు చేసుకోవచ్చు. అది క్యారెట్ లడ్డు కంటే బీట్రూట్ లడ్డు ఇంకా బాగుంటుంది. అది చూడటానికి కలర్ కూడా మంచి కలర్ ఉంటుంది. ఆ కలర్తో పిల్లలు ఆ పైన డ్రై ఫ్రూట్స్తో తింటూ ఉంటే అసలు నిజంగా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది నేను కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రస్తుతానికైతే నేను carrot laddoo తయారు చేస్తున్నాను అనమాట.
ముఖ్యంగా మా పిల్లలు క్యారెట్తో తయారు చేసినవి ఏ కూరగాయ కూడా తినరండి. ఇలా తీసుకొచ్చిన ప్రతిసారి హల్వా కానీ ఈ విధంగా లడ్డు చుట్టడం కానీ చేస్తూ ఉంటాను. నేను ఇంట్లో ఎలాగో తయారు చేస్తున్నాను కదా అని వీడియో తీశాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం మీరు ట్రై చేయండి. మంచి టేస్ట్ వచ్చి టేస్ట్ తెలిసిన తర్వాతే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లో సింపుల్గా తయారు చేసుకునే వంటకాలని మీకు పరిచయం చేయడానికి మంచి మంచి వీడియోస్ తీస్తాను. మీరు నన్ను వీడియోస్ తీయడానికి ప్రోత్సహించాలంటే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ లడ్డు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇదిగోండి, చాలా సింపుల్గా ఈజీగా తయారైపోయిన క్యారెట్ లడ్డు. ఇదిగో ఈ విధంగా చుట్టూ లోపల కూడా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, పైనే కాదు. మీకు ఆ టేస్ట్ చెప్పడానికి అది ఎంత మధురంగా ఉన్నది అన్నది నేను నవిలేటప్పుడు చూడండి, ఎంత టేస్ట్ ఎంత బాగుందంటే సూపర్ ఉన్నది అసలు. ఇది నిజంగా నిజంగానే చెప్తున్నానండి, చాలా బాగుంది క్యారెట్ లడ్డు. బీట్రూట్ లడ్డు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని వెళ్ళి మా వాళ్ళకి పెడతాను. బాయ్, నమస్తే.